బీజేపీ మహిళా నేత సినీ నటి మాధవీలతకు jc prabhakar reddy క్షమాపణలు చెప్పారు. ఒక మహిళ గురించి అలా మాట్లాడి ఉండాల్సింది కాదన్నారు. వయసు రీత్యా వచ్చిన ఆవేశం వల్లే అలా మాట్లాడారని మాధవీలతకు అపాలజీ చెప్పారు.
నా పరిస్థితి వేరే, నేను ఏది తప్పు చేయను, తప్పు చేసినాను కాబట్టి నేను తప్పు చేసినా అని చెప్పి వీరందరూ అంటారు నన్ను. నేను తప్పు చేయను. సరే, ఒక మాట అన్నా అమ్మాయిని మంచిది కాదు, ఎందుకంటే ఆవేశము, కొద్దిగా ఓవర్ ఎక్సైటెడ్ అయినా. నాకు ఆ అమ్మాయిలంటే ఏం రాదు పాపం, అమ్మాయిలంటే నాకేం రాదు పాపం, కార్యకర్తగా. కానీ కొన్ని మాటలు చెప్పకూడదు దయచేసి. ఆవేశం ఎక్కువ, మీ అందరికీ తెలుసు. ఆవేశంలో పొర్లింది, అది మాట్లాడింది కావాల్సింది కాదు. So I apologize that girl, whoever it is, she slip of my tongue అనుకోండి. ఏదేదో మాట్లాడుతున్నారు, నేను పార్టీ మారాలన్నా. ఏ నాకేమవుతుంది పార్టీ మారాల్సి వస్తుంది? నువ్వు నిన్న మొన్న వచ్చినావు, నిన్న మొన్న వచ్చి నన్ను పార్టీ మారాలంట. నేను ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కూడా only because of Chandrababu Naidu. ప్రమాణం చేసి చెప్తానా, ఆయన విషన్ బట్టి. ఆయన ఈ పొద్దు అమరావతి అంటున్నాడు, పెద్ద ఆయన దగ్గర డబ్బులున్నాయి, నా దగ్గర డబ్బులు లేవు. కనీసం ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్నా I will be competing with Chandrababu Naidu. రే, నా మీద మాట్లాడే వాళ్ళందరూ చెప్తానా, పని చేసి చూపియండి. ఇప్పుడు గన్మెన్లు పెట్టుకొని తిరుక్కుంటారు నలుగురు ఐదు మందిని, నా గన్మెన్ కూడా లేడు రే. నేను ఎప్పుడు ఇట్లా
అటు మంత్రి సత్యకుమార్ వ్యాఖ్యలపై కూడా జేసీ పరోక్షంగా స్పందించారు. తనను వైసీపీలోకి మారాలని చెబుతున్న సత్యకుమార్ ఆయన ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకోవాలన్నారు. తాను ఫ్లెక్సీలు, పాంప్లెట్లో కనిపించే లీడర్ను కారణ జేసీ జనం గుండెల్లో ఉన్న నేతనని చెప్పుకొచ్చారు. తాను చంద్రబాబు కోసమే టీడీపీలో ఉన్నానే కానీ తనకు పార్టీ అవసరం లేదంటూ కుండబద్దలు కొట్టేశారు. తనకు తాడిపత్రి ప్రజలే పార్టీ అని, తనకు తన కుమారుడికి గన్మ్యాన్లు అవసరం లేదన్నారు జేసీ.
చూడండి, మీరు ఫోర్స్ఫుల్ గా తెచ్చుకోవాలా, ఫోర్స్ఫుల్ గా తెచ్చుకోవాలా. నేను ప్యాంప్లెట్ వాడిని కాదు, ఫ్లెక్సీ వాడిని కాదు. I'm in the heart of my people. వాళ్ళు వద్దనుకున్న రోజే నేను తగ్గుతా, నన్ను కావాలనుకున్న రోజులో ఇదే ధైర్యంగా ఉంటా. చూడండి, మీరు ఫోర్స్ఫుల్ గా తెచ్చుకోవాలా, ఫోర్స్ఫుల్ గా తెచ్చుకోవాలా. నేను ప్యాంప్లెట్ వాడిని కాదు, ఫ్లెక్సీ వాడిని కాదు. I'm in the heart of my people. వాళ్ళు వద్దనుకున్న రోజే నేను తగ్గుతా, నన్ను కావాలనుకున్న రోజులో ఇదే ధైర్యంగా ఉంటా. చూడండి, మీరు ఫోర్స్ఫుల్ గా తెచ్చుకోవాలా, ఫోర్స్ఫుల్ గా తెచ్చుకోవాలా. నేను ప్యాంప్లెట్ వాడిని కాదు, ఫ్లెక్సీ వాడిని కాదు. I'm in the heart of my people. వాళ్ళు వద్దనుకున్న రోజే నేను తగ్గుతా, నన్ను కావాలని.